హాయ్ అండి, చామగడ్డ పులుసు వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా చామగడ్డలను ఉడికించుకొని పొట్టు తీసి కట్ చేసి పక్కన ఉంచుకోండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోండి. అవి మగ్గాక అందులోకి పసుపు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసుకొని బాగా కలుపుకొని కట్ చేసుకున్న చామగడ్డ ముక్కలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుంటూ మగ్గించుకోండి. మగ్గించుకున్న చామగడ్డ ముక్కల్లోకి ఒక స్పూన్ వరకు కారము, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసి పోసుకోండి. ఇప్పుడు పులుసుకు సరిపడినన్ని వాటర్ వేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని మరిగించుకోండి. పులుసు చిక్కబడ్డాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.